సరిగ్గా ఉదయం ఆ ప్రాంతంలో భూ ప్రకంపనలు తెలుగు రాష్ట్రాల జనాల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాయి. దాంతో పలు చోట్ల ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురి కావడం జరిగింది. ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు జిల్లాల్లో భూమి సెకన్ల పాటు కంపించినట్టు సమాచారం. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లా మేడారంలో రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూమి కంపించినట్లు తెలుస్తుంది. మేడారంలో సెప్టెంబర్ నాలుగున లక్ష వృక్షాలు కూలిపోయిన సంగతి విదితమే. అంటే అది జరిగిన సరిగ్గా నాలుగు నెలల తర్వాత ఇప్పుడు అదే ప్రాంతంలో భూకంపం వచ్చినట్లు తెలుస్తుంది. ఇక అదే రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో పలు సెకన్ల పాటు భూమి కంపించినట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే జగ్గయ్యపేట పరిసర గ్రామాల్లో సైతం భూమి కంపించిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఆ సమయంలో పలువురు ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి ప్రాణభయంతో బయటకు పరుగులు పెట్టినట్లు కూడా తెలుస్తుంది. అలాగే రాజమండ్రిలో కూడా స్వల్పంగా భూ ప్రకంపనలు వచ్చాయని తెలుస్తుంది. పెనుగంచిప్రోలు, గంపలగూడెం, పాత తిరువూరులో ఉదయం ఏడు గంటల నలభై నిమిషాలకు కొన్ని సెకన్ల పాటు ప్రకంపనలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. మైలవరం నియోజకవర్గంలో కూడా దాదాపు ఇదే పరిస్థితి కనిపించింది. రెడ్డిగూడెం, నందిగామ, కంచికచర్ల మండలాల్లోనూ స్వల్పంగా భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. ఏలూరు జిల్లా నూజివీడు, తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి, గోపాలపురం మండలాల్లో కూడా భూమి కంపించినట్టు సమాచారం. అదేవిధంగా రాజమండ్రి, తాడితోట, మోరంపూడి ప్రాంతాల్లో సెకన్ల పాటు భూ ప్రకంపనలు వచ్చాయని వార్తలు వస్తున్నాయి. అలాగే కాకినాడ జిల్లా ప్రత్తిపాడు, ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో సరిగ్గా ఉదయం ఏడు గంటల సమయంలో సెకన్ల పాటు భూమి కంపించినట్టు తెలుస్తుంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భూమి కంపించినట్టు సమాచారం. వరంగల్ నగరం సహా అన్ని ప్రాంతాల్లో భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా భూమి కంపించినట్టు కూడా సమాచారం. బోరబండ, రహమత్ నగర్, కార్మికా నగర్, యూసఫ్ గూడలో కొన్ని సెకన్ల పాటు భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ మాదిరి ఒకేసారి తెలుగు రాష్ట్రాల్లో భూమి కంపించడం మొదటిసారి అని విశ్లేషకులు చెబుతున్నారు.